ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి mega power star Ram Charan cinema game changer ఈరోజు రిలీజ్ అయింది. RRR cinema తర్వాత వస్తున్న మూవీ కావడంతో అటు అభిమానుల్లోనూ మరియు సాధారణ ప్రేక్షకుల్లో కూడా ఆసక్తి నెలకొని ఉంది. ఈ సినిమాను సెన్సేషనల్ డైరెక్టర్ శంకర్ డైరెక్ట్ చేయడం కూడా ఈ సినిమా మీద క్యూరియాసిటీని పెంచింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఇక ఈ సినిమా కథా విషయానికి వస్తే, జనానికి మంచి చేయాలనుకునే ఒక ఐఏఎస్ ఆఫీసర్, అలాగే జనాలను తొక్కుతూ అన్యాయాలు అక్రమాలు చేసి ఏ విధంగానైనా డబ్బు సంపాదించాలనుకునే ఒక మంత్రి మధ్య జరిగే పోరాటంగా చెప్పొచ్చు అని అంటున్నారు. ఇక దర్శకుడు శంకర్ ఈ సినిమాలో ప్రతి పాయింట్ని ప్రేక్షకుడిని ఆకట్టుకునే విధంగా తీశారని, ఎక్కడా బోరు కొట్టకుండా సాగిందని సినిమా చూసిన వాళ్ళైతే చెప్తా ఉన్నారు. ఇక ఇంటర్వెల్కు ముందు ఒక 20 నిమిషాలు సినిమాలో రామ్ చరణ్ తన నట విశ్వరూపాన్ని చూపించాడంటూ కూడా వాళ్ళు కామెంట్లు చేస్తూ ఉన్నారు. రంగస్థలం, RRR తర్వాత ఒక మంచి పాత్రను ఆయన చేసి మళ్ళీ విజయం అందుకున్నారు అని చెబుతూ ఉన్నారు అందరూ. కథ విషయంలో కానీ స్క్రీన్ ప్లే విషయంలో కానీ ఎక్కడా దర్శకుడు తడబడకుండా ముందుకు సాగుతూ తద్వారా డైరెక్షన్ మీద ఎక్కువ ఫోకస్ చేశారని, కొన్ని సీన్స్ అయితే విజువల్ వండర్గా తెరకెక్కించారని కూడా చెప్తా ఉన్నారు. ఇక క్లైమాక్స్ ఎపిసోడ్ అయితే ఎవరు ఎక్స్పెక్ట్ చేయని విధంగా ఉందని, సెకండ్ హాఫ్ మొత్తం క్యూరియాసిటీని మెయింటైన్ చేస్తూ కథలో ప్రతి ప్రేక్షకుడిని ఇన్వాల్వ్ చేస్తూ శంకర్ ఈ సినిమాని తీశాడు అని వాళ్ళ అభిప్రాయాలు చెబుతూ ఉన్నారు. డ్యూయల్ రోల్లో నటించినటువంటి రామ్ చరణ్ రెండు పాత్రలు కూడా వేరియేషన్స్ చాలా బాగా చూపించాడు అని చెప్తా ఉన్నారు. ప్రస్తుతానికైతే ఈ సినిమా సూపర్ హిట్ టాక్ని సొంతం చేసుకుంది. ఇక ఆర్టిస్టుల పెర్ఫార్మెన్స్ విషయానికి వస్తే రామ్ చరణ్ మరొకసారి తన నట విశ్వరూపాన్ని చూపించాడు అని చెప్తా ఉన్నారు. ఇక ఈ కథలో మొదటి నుంచి చివరి వరకు కూడా రామ్ చరణ్ చాలా సెటిల్డ్గా పెర్ఫార్మెన్స్ అయితే ఇచ్చినట్లుగా తెలుస్తూ ఉంది. ఇక విలన్గా చేసినటువంటి SJ సూర్య యాక్టింగ్ చాలా కన్నింగ్గా ఉండటమే కాకుండా అందులోని వేరియేషన్ కూడా చూపిస్తూ మరోసారి హైప్ని పెంచాడు అని చెప్తా ఉన్నారు. ఇక హీరోయిన్ కియారా అద్వానీ తన పాత్ర పరిధి మేరకు ఓకే అనిపించిందని అంటున్నారు. ఇక అంజలి ఒక ప్రముఖ పాత్రలో చాలా కీలకంగా ఉన్న పాత్రలో నటించింది. సినిమా కథ మొత్తం ఆ పాత్ర ద్వారానే చేంజ్ అవుతుందని కూడా మనకి తెలుస్తూ ఉంది. చాలా రోజుల తర్వాత అంజలి ఒక మంచి పాత్ర చేసింది అని చెప్తా ఉన్నారు. కీలక పాత్రలో నటించినటువంటి శ్రీకాంత్ మంచి పెర్ఫార్మెన్స్ ఇచ్చారు అని చెప్తున్నారు. అదేవిధంగా సునీల్, వెన్నెల కిషోర్ కామెడీ పండించే ప్రయత్నం చేశారు అని కూడా చెప్తా ఉన్నారు. ఇక తమన్ ఇచ్చినటువంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ చాలా బాగుందని చెప్తున్నారు. అదేవిధంగా సినిమాటోగ్రఫీ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంది, విజువల్ వండర్గా ఉంది అని చెప్తూ ఉన్నారు. ఈ విధంగా mega power star Ram Charan కొత్త సంవత్సరంలో గేమ్ చేంజర్తో హిట్ కొట్టాడు అని చెప్పవచ్చు.